GitaMadhurimalu ధ్యానంలో చంచలత్వాన్ని ఎలా పోగొట్టాలి? కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసన ఎలా చేయాలో చెప్తూ బహిరంగ సాధనలు, అంతరంగ సాధనలు, ధ్యాన స్వరూపం, ధ్యాన ఫలం అన్నీ చెప్పాడు. ఇప్పుడు ధ్యాన ప్రతిబంధకాలు, వాటి నివారణ శ్లోకాలు ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు వరకు చూస్తాం. ప్రతిబంధకం అర్జునుని ప్రశ్న రూపంలో వస్తుంది. ధ్యాన ప్రతిబంధకాలు నిజానికి నాలుగు ఉన్నాయి అని గౌడపాదాచార్యుల వారు చెప్పారు. అవి లయ, విక్షేపం, కషాయం, రసాస్వాదం. కానీ అర్జునుడు ఒక్క ఆటంకం గురించే అడుగుతున్నాడు, అది విక్షేపం, అంటే మనసు చంచలంగా ఉండటం. మనం ముప్పై నాలుగు శ్లోకం చూద్దాం. ఆరు ముప్పై నాలుగు. చంచలం హి మన కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. హే మధుసూదన, నువ్వు బోధించిన ఈ వేదాంతం, ఈ ఆత్మానాత్మ వివేకాన్ని నేను ధ్యానంలో పదే పదే గుర్తు తెచ్చుకోవాలి. నేను ఆత్మను, తక్కినదంతా అనాత్మ, శరీరం మనసుల అనాత్మలు, అవి నా కర్మల వల్ల ఏర్పడినవి అనే అంశాలు గుర్తు తెచ్చుకోవాలి. అది కూడా ఎలా? సమ ఆత్మ దర్శన రూపంలో, అంటే నా స్వరూపం మీద నిలవాలి, అది నా చైతన్య స్వరూపం. కానీ నా సమస్య ఏమిటి? ఈ బోధ నా మనసులో స్థిరంగా నిలవటం లేదు. నువ్వు చెప్పిన బోధ స్వీకరించగలిగాను, అర్థం చేసుకున్నాను కూడా, కానీ నా సమస్య దాన్ని గుర్తుంచుకోవటంలో ఉంది అంటున్నాడు అర్జునుడు. ఎందువల్ల అంటే తనే చెప్తున్నాడు, చంచలత్వాత్, చంచలం కాబట్టి. అది ముప్పై నాలుగులో ఇంకా వివరిస్తున్నాడు, దాని అర్థం చూద్దాం. రజోగుణం ప్రధానంగా ఉండటం వల్ల కలిగే చంచలత్వం సర్వసామాన్యం. ఇక్కడ అలాంటి మనసును వర్ణిస్తున్నాడు అర్జునుడు. కృష్ణ మన చంచలం, హే కృష్ణ, మనసు చంచలంగా ఉంది, అటు ఇటు పరిగెడుతున్నది. ప్రమాథి, అది చంచలంగా ఉండటమే కాకుండా తక్కిన ఇంద్రియాలను కూడా మదిస్తున్నది. కవ్వంతో పెరుగును చిలికినప్పుడు పెరుగులో కల్లోలం ఏర్పడుతుంది. అలాగే పెరుగు అనే మనసును చిలికినప్పుడు ఆ కల్లోలం ఏదో రూపంలో బాహ్యముఖం చూస్తుంది. కొంతమంది ఏదో ఒకటి మాట్లాడతారు, లేదా ఏదో ఒకటి తింటారు. కొంతమంది మనం మాట్లాడుతుంటే స్థిరంగా కళ్ళు మన మీద నిలపరు, అంటే వారు ఏకాగ్రతతో వినటం లేదు. కొంతమంది అలా మనసు చంచలంగా ఉన్నప్పుడు కుదురుగా ఒక చోట కూర్చోలేరు.
మనసు రజోగుణంలో ఉన్నప్పుడు శరీరం కూడా రజోగుణంలోకి వస్తుంది అని దీని అర్థం. అందువల్ల ప్రమాథి అంటే పంచ జ్ఞానేంద్రియాలను పంచ కర్మేంద్రియాలను కూడా మనసు మధించి వేస్తుంది. బలవత్, మనసు చాలా బలమైనది. అది చంచలంగా ఉన్నప్పుడు బుద్ధి మాట కూడా వినదు. మీరు హడావిడిగా విమానాశ్రయానికి వెళ్తున్నప్పుడు ఏ ట్రాఫిక్ జామ్లోనో ఇరుక్కున్నారనుకోండి, మీరు ఎంత కంగారు పడి హారన్ మోగించినా లాభం లేదు. సిగ్నల్ అది పడాల్సిన సమయానికే పడుతుంది. ఈ విషయం తార్కికంగా ఆలోచించే బుద్ధికి తెలుసు. బుద్ధి మనసుకు నచ్చజెప్పడానికి ప్రయత్నించినా అటువంటి పరిస్థితిలో మనసు వినదు. బుద్ధి మీద కూడా అదే పెత్తనం చెలాయిస్తుంది. నేను బ్రహ్మను, నేను నిత్యముక్తుడను అని ఎంత తెలిసినా రాగద్వేషాలు తీవ్రంగా ఉన్నప్పుడు మనసు బుద్ధి మాట వినదు సరికదా సతాయిస్తూనే ఉంటుంది. అది బుద్ధి కన్నా బలవంతమైనది, బుద్ధిని కూడా జయిస్తుంది. దృఢం, అంతేకాదు అది దృఢమైనది. అది చేసే పని దృఢంగా చేసి తీరుతుంది. ఉదాహరణకు కాఫీ మానటానికి బుద్ధి నిశ్చయించుకున్న మనసు ఒప్పుకోదు. మనసు బుద్ధిని అధిగమించి పరిస్థితిని తన అదుపులోకి తీసేసుకుంటుంది. అందువల్ల బుద్ధి వద్దన్నా మనసే చేస్తుంది ఆ పనిని. మనసు చంచలంగా ఉండి బాహ్యముఖంగా ఉండటం వల్ల ఎక్కడెక్కడికో వెళ్ళి వస్తూ ఉంటుంది. అది కూడా మన ఇష్టం వచ్చినట్టు కాదు, దాని ఇష్టం వచ్చినట్టు. అంతేకాకుండా ఇంద్రియాలను అదుపులోకి తీసుకుంటుంది, బుద్ధిని అదుపులోకి తీసుకుంటుంది. బలవత్ అంటే అది స్వతహాగా బలమైనది. దృఢం అంటే ఒక వస్తువు మీద దాని పట్టు చాలా దృఢంగా ఉంటుంది. బుద్ధి నువ్వు ఆత్మవు, ఆనంద స్వరూపుడు, బెంగపడకు అంటుంది. మనసు బెంగపడకుండా ఉండదు. దీన్ని వాసన అంటారు. దీని పరిష్కారం ఒకటే, మళ్ళీ నెమ్మదిగా మనసుకు నచ్చజెప్పుకోవాలి. మద్యం తాగే అలవాటున్న వ్యక్తి ఒక్కసారిగా మద్యం మానేయలేడు, శరీరం సహకరించదు. అతను కొన్ని వారాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు శరీరంతో మనసుతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. నిజానికి వేదాంతం ప్రకారం మనమంతా మందుబాయిలమే. మనం ఈ రాగద్వేషాలనే మత్తుమందుకు అలవాటు పడిపోయాం. దాని నుంచి Dhyanam అనే ఆసుపత్రిలో చేరి బయటపడాలి. దానికి కూడా వారాలు, నెలలు, సంవత్సరాలు పట్టవచ్చు. కానీ ఎప్పుడో అప్పుడు మనసు పిడికిలి నుంచి బయటపడాలి. ఒక వేదాంతి గురించి మనం నేర్చుకున్న విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. అతను ఆస్తినంతా కోల్పోయాడని విన్న మరుక్షణం ఏమిటి అన్నాడు ముందు. అది తనకున్న వాసనల ప్రభావం వల్ల వచ్చింది. వెంటనే గీతా బోధ గుర్తుకు వచ్చింది. వెంటనే అయితే ఏమిటి అన్నాడు. మనం కూడా ఏమిటి నుంచి అయితే ఏమిటికి ప్రయాణం చేయాలి. ఈ రెండిటి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించుకుంటూ రావాలి. అది వాసనాక్షయాన్ని బట్టి ఉంటుంది. అవి క్షయమయ్యే వరకు మనసు దృఢంగా ఉంటుంది. తస్య నిగ్రహం సుదుష్కరం. మనసుని దాని స్వతసిద్ధమైన స్పందనల నుంచి బలహీనపరచటం చాలా కష్టం. తస్య నిగ్రహం సుదుష్కరం. మనసుని దాని స్వతసిద్ధమైన స్పందనల నుంచి బలహీనపరచటం చాలా కష్టం.
దుష్కరం అంటేనే కష్టం, సుదుష్కరం అంటే చాలా కష్టం. అహం మన్యే అని నేను భావిస్తున్నాను. వాయోరివ, వాయువును అదుపులో పెట్టడం ఎంత కష్టమో మనసును అదుపులో పెట్టడం కూడా అంతే కష్టం. ఓ మనసా బెంగపడటం మానేయ్ అని చెప్తే అది మనని చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి దాని పని అది చేసుకుపోతుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ సహాయం కోరుతున్నాడు అర్జునుడు. అంతకుముందే చెప్పుకున్నాడు, శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం అని. నన్ను నా భావోద్రేకాల నుంచి, అనారోగ్యకరమైన మానసిక చంచలత్వం నుంచి నువ్వే రక్షించు అంటున్నాడు ఇప్పుడు.